పోని పోని పోనీలే పోనీ. వెళ్ళిపోని వెళ్ళిపోని పీక్కొని బా.
ఈరోజు బొమ్మలాపురం గ్రామ సమీపంలో వ్యవసాయ భూముల్లో మన టైగర్ ఒకటి సంచరిస్తుందని చెప్పి ఒక వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఆ వీడియో ఆధారంగా చేసుకొని మా యొక్క సిబ్బందిని బొమ్మలాపురం గ్రామ సమీపం పంపించడం అనేది, సిబ్బంది కూడా సదరు ప్రదేశంలో విచారణ చేస్తున్నారు. విచారణ చేసిన తర్వాత ఉన్న వాస్తవాలు వెల్లడి వెల్లడిస్తూ వెల్లడిస్తాము. అదేవిధంగా ఆ ప్రదేశంలో సహజంగా అడవులు, పులులు తిరిగే ప్రదేశాలు అవన్నీ మా కెమెరా ట్రాపుల్లో కూడా అక్కడ అడవి ఆ దగ్గర గల ఫారెస్ట్లో మాకు క్యాప్చర్ అయింది. కాబట్టి ప్రజలేం భయ భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. మనం ఆ పులిని ఏం డిస్టర్బ్ చేయకుండా ఉంటే తిరిగి దాని ఆవాసానికి అది వెళ్ళిపోతాయి.